Welcome to T G twenty four T V. నేను సుమలత. ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన భీమదేవరపల్లి మండలంలోని సుప్రసిద్ధ కొత్తకొండ వీరభద్రస్వామి మా బ్రహ్మోత్సవాలు మకర సంక్రాంతి పురస్కరించుకొని స్థానిక నాయకులతో కలిసి జనగామ ఎమ్మెల్యే డాక్టర్ palla rajeshwar reddy దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూర్ణకుంభం గుమ్మడికాయతో ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే పల్లా వేద ఆశీర్వచనం స్వీకరించి తీర్థప్రసాదాలు అందుకున్నారు. అనంతరం కోరిన వరాలు ఇచ్చి కొంగు బంగారం కొత్తకొండ వీరభద్ర స్వామి తెలంగాణ ప్రజలందరినీ చల్లగా చూడాలని, ఆయురారోగ్యాలతో ఆనందోత్సాహాలతో సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా కోరుకున్నారు.
ఈరోజు లేటుగా రావడం జరిగింది. నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుండి గత చిన్నపిల్ల అంటే కొద్దిగా ఒక ఐదారు సంవత్సరాలప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా యాభై సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి ఖచ్చితంగా నేను కొత్తకొండ వీరభద్ర స్వామి గారిని ఎప్పుడు కూడా ఆరాధిస్తుంటాను, దర్శించుకుంటాను. ఈ ప్రాంత ప్రజలకు వారి యొక్క ఆశీస్సులు ఎప్పటికి ఉండాలని కూడా కోరుకుంటున్నాను. చిన్నప్పుడు ఎడ్ల బండ్ల మీద వచ్చేది. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఒక ఐదారు సంవత్సరాల కంటే ముందు వరకు కూడా మేము ఎడ్ల బండ్ల మీదనే వచ్చేటోళ్ళం. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా ఇంతకుముందు హైదరాబాదు, జనగామ ఇటువైపు నుండి వచ్చే ప్రాంత ప్రజలకు బాగా ఉండాలని చెప్పేసి మంచి రోడ్డు కూడా ఇవాళ వేసుకోవడం జరిగింది. వేలేరు నుంచి వెళ్ళి ఇక్కడి వరకు వచ్చే రోడ్లు కూడా కావాల్సిన బ్రిడ్జిలు కూడా అయిపోయినాయి. చిన్న పార్ట్ రోడ్డు మాత్రం మిగిలిపోయింది, అది కూడా అయిపోతుంది. చేసినట్లయితే చాలా సులువుగా ఇంతకుముందు బండ్ల మీద వస్తుంటే ఇవాళ ట్రాక్టర్ల మీద, అదేవిధంగా మిగతా వాహనాల మీద కూడా వస్తున్నారు. కాబట్టి ఇవాళ బ్రహ్మాండంగా ఈ యొక్క వీరభద్ర స్వామి గారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజల మీద, అనేక మంది భక్తులు ఎక్కడి నుండి వచ్చినా వారి మీద ఎప్పుడు కూడా ఉంటాయి. కాబట్టి ఇది ఒక తెలంగాణలోనే అత్యంత ముఖ్యమైన దర్శనీయ స్థలము. అదేవిధంగా ఆ స్వామివారు కూడా చాలా శక్తివంతులు. వారి యొక్క ఆశీస్సులు ప్రాంత ప్రజల మీద ఉండాలని మరొక్కసారి ఆ యొక్క దేవదేవుణ్ణి నేను మనసారా కోరుకుంటున్నా, ప్రార్థిస్తున్నా.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.